అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు రెండు వేల ఇరవై ఐదు డిఏ హైక్, నాలుగు డిఏ బకాయిలు, పీఆర్సీ ముప్పై శాతంతో మధ్యంతర భృతిపై కీలక ప్రకటనలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలతో పాటుగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి రావాలని కోరుకున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ ఫైవ్ హండ్రెడ్ లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఇప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు జూలై డిఏకి సంబంధించి మూడు శాతం డిఏ హైక్ను ప్రకటించడం జరిగింది. సో ఈ లెక్క ప్రకారంగా రెండు వేల ఇరవై ఐదు జూలై డిఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి two point seven three percentage అయితే రావాల్సి అయితే ఉంది. సో త్వరగతిన ఈ డిఏ బకాయిలు అయితే ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడే పదహారు నెలలు గడిచిపోతున్నప్పటికీ ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకపోగా వారు హక్కుగా పొందాల్సిన వాటిని సైతం ఇవ్వకుండా వేధిస్తుందని Y S R C P employees and pensioners wing రాష్ట్ర అధ్యక్షుడు నల్లమారు చంద్రశేఖర్ రెడ్డి ధ్వజమెత్తారు. మంత్రివర్గ సమావేశం జరిగినప్పుడల్లా ఈసారైనా ఉద్యోగుల హామీలపై నిర్ణయం తీసుకుంటారని కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూడడమే తప్ప ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని స్పష్టం చేశారు. రెండు సంవత్సరాల్లో నాలుగు డిఏలు పెండింగ్లో పెట్టడమే కాకుండా పన్నెండో పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయకుండా ఉద్యోగులను ఇబ్బందులు పెడుతున్నారని చెప్పారు. ఇక మంత్రివర్గ సమావేశంలోనైనా మధ్యంతర భృతి కనీసం ముప్పై శాతం ఇచ్చేలా నిర్ణయం తీసుకోవాలని కోరారు కోరారు. ఇక దీపావళి సందర్భంగానైనా కొత్త పీఆర్సీ ఏర్పాటు చేయడంతో పాటుగా పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే తక్షణమే చెల్లించాలని డిమాండ్లు చేశారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిలు ముప్పై వేల కోట్లకు పెరిగిపోయినా వాటిని చెల్లించే ఆలోచన చేయడం లేదు. మొన్న దసరా సందర్భంగానైనా కొన్ని హామీలు నెరవేర్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తే వారి ఆశలపై నీరు జల్లింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి మంత్రివర్గ సమావేశాలు నిర్వహిస్తున్న తీరు చూస్తే కార్పొరేట్ సంస్థలకు భూములు పందేరం పెట్టడానికి జరుగుతున్నట్టుందే తప్పితే ప్రజా సమస్యలు, రాష్ట్ర అవసరాలు, ఉద్యోగుల కష్టాలపై దృష్టి సారించినట్లు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. ఈ రోజు జరిగే మంత్రివర్గ సమావేశంలోనైనా మధ్యంతర భృతి కనీసం ముప్పై శాతం ఇచ్చేలా నిర్ణయం తీసుకోవాలని Y S R C P employees and pensioners wing తరపున ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నారు. అలాగే సిపిఎస్, జీపీఎస్ల మీద సమీక్షించి సరైన నిర్ణయం తీసుకోవాలి. మూడు లక్షలకు పైగా ఉన్న సిపిఎస్ ఉద్యోగులకు న్యాయం చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్, మెడికల్ రీయింబర్స్మెంట్ తదితర బకాయిలకు సంబంధించి ముప్పై వేల కోట్లు తక్షణమే విడుదల చేయాలి. ఇక మెరుగైన పీఆర్సీ ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా తక్షణమే పీఆర్సీని ఏర్పాటు చేయాలి. అధికారంలోకి వచ్చిన తక్షణం మధ్యంతర భృతి ఇస్తామని చెప్పారు. ఆ ప్రకారంగా ఇప్పటికైనా ముప్పై శాతానికి తగ్గకుండా దీపావళి కానుకగా ఐఆర్ ప్రకటించాలి. ఎట్టి పరిస్థితుల్లో పండుగ సందర్భంగా నాలుగు డిఏలను విడుదల చేయాలి. హెల్త్ ఇన్సూరెన్స్ కోసం ఉద్యోగుల నుంచి ప్రభుత్వం ప్రతి నెల మూడు వందల రూపాయలు వసూలు చేస్తుంది. దానికి ప్రభుత్వ వాటా కలిపి ఆసుపత్రులకు చెల్లించాల్సి ఉండగా ఆ పని చేయకపోగా ఉద్యోగులు చెల్లించిన నిధులను ప్రభుత్వమే ఖర్చు చేస్తుంది. దీంతో మెడికల్ రీయింబర్స్మెంట్ బకాయిలు రాక ఉద్యోగులు అవస్థలు పడుతున్నారు. ఇంకా నెట్వర్క్ ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ బకాయిలు తక్షణమే చెల్లించి ఉద్యోగులు, పెన్షనర్లకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్లు చేస్తున్నాం.
ఇక పీజీ సీట్లలో ఉన్న రిజర్వేషన్ ఇరవై శాతం నుంచి పదిహేను శాతం తగ్గించారని, దాన్ని గతంలో మాదిరిగా ఇరవై శాతం చేయాలని పీహెచ్సీలో పనిచేస్తున్న డాక్టర్లు డిమాండ్ చేస్తూ ధర్నాలు చేస్తున్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ప్రతిదీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. నేషనల్ ఇంక్రిమెంట్స్ ఆరేళ్లకు ఒకసారి ప్రమోషన్స్ రాకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు మాదిరిగానే ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ కల్పించాలని కోరుతున్నారు. న్యాయంగా వారికి దక్కాల్సిన అంశాలను సైతం పట్టించుకోకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఉద్యోగులను ఇబ్బంది పెడుతుంది. తమకు రావాల్సిన రాయితీల కోసం టీచర్లు ఇటీవలే విజయవాడలో ధర్నా నిర్వహించారు. యాపల భారం భరించలేకపోతున్నామని ప్రైమరీ స్కూల్ హెచ్ఎంలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉద్యోగ జేఏసీలన్నీ కూడా ప్రభుత్వ మోసాల మీద తిరుగుబాటు చేస్తున్నాయి. తక్షణమే ఉద్యోగుల సమస్యలు డిమాండ్లు పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో ఉద్యమాలు తీవ్రతరం చేస్తామని నలమారు చంద్రశేఖర్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరించారు.